హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు టాపిక్ వచ్చేసి అతి తక్కువ ధరలో లక్షల్లో పలికే డైమండ్స్ తక్కువ ధరలో దొరుకుతాయా? ఇదొక నా సబ్స్క్రైబర్ అడిగారు అనమాట, ఫోన్ చేసి, అన్న తక్కువ రేటుకి ఏమైనా డైమండ్స్ దొరుకుతాయని. సో ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే లక్షల్లో చేసే విలువైన డైమండ్స్ తక్కువ రేట్లో దొరుకుతాయంటే దొరుకుతాయి. సో రైతుల దగ్గర మనం వెళ్ళి కొనుక్కోవచ్చు. అవును బ్రదర్, ఒకవేళ తక్కువ తక్కువ దొరుకుతాయి అంటున్నారు కదా, ఎంత సైజులో దొరుకుతాయి, ఎంత రేట్లో దొరుకుతాయి? ఇన్ఫర్మేషన్ ఎవరు ఇయ్యరండి, ఏ వ్యాపారవేత్త కూడా ఇవ్వడు ఇలా ఉందని డైమండ్స్ గురించి. సో నేను అందరికీ తెలవాలని ఈ వీడియో చేస్తున్నా. నా వీడియోని ఫస్ట్ పూర్తిగా చూడండి. నా వీడియోనే కాదు, యూట్యూబ్లో ఏ వీడియో అయినా పూర్తిగా చూడండి. ఎందుకు అంటే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. అప్పుడు సగం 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 అనేది ఏది ఏది వినద్దు వీడియో. సో నీ ఇందులో చెప్పేది ఏంటంటే మీకు డైమండ్స్ అనేది తక్కువ రేట్లో దొరుకుతాయండి. ఎంతలో దొరుకుతాయి, ఎన్ని క్యారెట్లు దొరుకుతాయి? క్యారెట్ నుంచి మూడు క్యారెట్ల లోపు కనీసం కనీసం ఎటు లేదన్నా మంచి క్వాలిటీ పీసెస్ ఉంది డెబ్బై వేలు నుంచి ఎనభై వేల దాకా మనం కొనుక్కోవచ్చు, కొనుక్కొని దాచిపెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంకా తక్కువ రేటు దొరుకుతాయంటే దొరుకుతాయండి. పిచ్చి పీసులు అంటే పనికిరాని పీసులు దొరుకుతాయి. సో వాటి జోలికి వెళ్ళకండి. కొంచెం క్వాలిటీ పీసెస్ కొనుక్కోవచ్చు, దాచిపెట్టుకోవచ్చు. నేను చెప్పిన రేట్లో sixty thousand, seventy thousand, eighty థౌజండ్లో కూడా దొరుకుతాయి. లేదు మంచిది కొనుక్కోవాలి, ఇంకా బాగా కొనుక్కోవాలి అంటే డైమండ్కున్న విలువ ఏంటంటే అండి, సైజు పెరిగే కొద్దీ రేటు పెరుగుతూ ఉంటుంది. సో నేను అనేది ఏంటంటే ఎవరికైనా డైమండ్స్ కావాలన్నా, లైసెన్స్ ఎలా తీసుకోవాలన్నా, జిఎస్టీ ఎలా తీసుకోవాలన్నా, బిజినెస్ ఎలా చేయాలన్నా నేను మీకు పూర్తిగా అన్ని విషయాలు వివరిస్తానండి. నా ఫోన్ నెంబర్ ఉంటుంది వీడియోలో, కాల్ చేయొచ్చు ఎప్పుడైనా, నేను మాట్లాడతా.
నువ్వు చెయ్యి దగ్గర కనుక్కోవటము దూరం అనుకుంటే నీకు ఆడ కనపడుతుందా?
మీకు ఎలాంటి వివరాలు కావాలన్నా నేను చెప్తాను.
నువ్వు చూసుకోవా సైజు.
దీనికి
చూసుకో, అట్లా చూసుకొని
మరి
మంచి డిమాండ్ ఉందండి,
తీసుకున్నా.
నువ్వు దగ్గర కనపడితే నీకు బాగా కనపడుతుందా?
డైమండ్ బిజినెస్కి మంచి డిమాండ్ ఉంది.
దూరం పెడితే నీట్గా కనపడుతుందా? నువ్వు సైజు చూసుకొని తిప్పుకోని.
సో తక్కువ రేటు డైమండ్ తీసుకోవచ్చా అంటే తీసుకోవచ్చు, తీసుకొని దాచిపెట్టుకోవచ్చు, రేటు వచ్చినప్పుడు అమ్ముకోవచ్చు. లేదు మంచి వ్యాపారం చేయాలి, ఎంత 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 మనీ పెట్టాలి, ఎంత ఇన్వెస్ట్ చేయాలి అనేది మీరు నాకు కాంటాక్ట్ అవ్వచ్చు, నేను చెప్తాను మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ నేను ఇస్తాను. బాగా గుర్తుంచుకోండి friends, diamond business is best business. ఓపికతో ఏదైనా చేసుకుంటే విజయాన్ని సాధిస్తాం, గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. నా వీడియో ప్రతి ఒక్కరు ఫస్ట్ పూర్తిగా చూసిన తర్వాతే ఒక అవగాహనకి రండి, కాల్ చేయండి, మాట్లాడండి. ఫ్రెండ్స్, నా వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదములు. ముందుగా ఇది అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.